అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల బారి నుండి ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యానికి తీసుకెళ్ళి ఏ విధంగా కాపాడుతాడో అన్న అంశం నిమిత్తమై హోషేయ గ్రంథం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై హోషేయ గ్రంథము ఒకటో అధ్యాయం ఏడో వచనం. అయితే యూదావారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. చదవబడిన వాక్యం దేని కొరకు చెప్పబడుతుందంటే, ఇశ్రాయేల్ ప్రజల్ని నేను రక్షిస్తాను. ఏ విధంగా అంటే ఖడ్గం ద్వారా కాదు, గుర్రముల ద్వారా కాదు, రౌతుల ద్వారా కాదు, ఆయుధాల ద్వారా కాదు, నేనే ఇశ్రాయేల్ ప్రజల్ని రక్షిస్తానని చెప్తున్నారు. మనం చదువుకున్న ఈ వచనం ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేల్ ప్రజలకి శ్రమలో మహాశ్రమ కలుగుతాయి ఏడు సంవత్సరాలు. అయితే ఈ శ్రమల కాలంలోని దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని అరణ్యానికి తీసుకెళ్తాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పబడుతుంది, యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలని. అంటే యూదయలో అంటే ఇస్రాయేల్ దేశంలోని ఇస్రాయేల్ ప్రజలు ఏడేళ్ళ శ్రమల్లోని ఎప్పుడైతే ప్రారంభమయ్యో వాళ్ళందరూ కూడా ఆ ఇస్రాయేల్ దేశాన్ని విడిచిపెట్టి ఉన్న పాలంగా వాళ్ళందరూ కూడా అరణ్యానికి దేవుడే చేరుస్తాడు. అలాగా చేర్చబడిన వాళ్ళ కోసం ఇక్కడ ఈ వచనం చెప్పబడుతుంది, మిమ్మల్ని నేను కాపాడుతాను. ఆ కాపాడిన దేని ద్వారా అంటే గుర్రముల ద్వారా కాదు, రథముల ద్వారా కాదు, విల్లు ద్వారా కాదు, బాణముల ద్వారా కాదు, రౌతుల ద్వారా కాదు, నేనే మిమ్మల్ని అందరినీ కూడా అరణ్యానికి తీసుకెళ్ళి కాపాడుతానని ఇక్కడ చెప్తున్నారు. ఆ చెప్పబడిన వచనాలు అంటే ఏడేళ్ల శ్రమల్లో ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యానికి తీసుకెళ్ళి వాళ్ళని సురక్షితంగా ఏ విధంగా కాపాడతాడో అన్నది ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.